Welcome to J seven T V News. Revanth Reddy బావమరిది శోధ కన్స్ట్రక్షన్స్ పై ఫిర్యాదు చేయడానికి ఢిల్లీ ఈడీ కేంద్ర కార్యాలయంకు వెళ్లిన బీఆర్ఎస్ నాయకుడు క్రిశాంక్ కేవలం ఏడు లక్షల ఆర్థిక లావాదేవీలున్న రేవంత్ రెడ్డి బావమరిది శోధ కన్స్ట్రక్షన్ అమృత టెండర్లు, Singareni mining contract, Dindi irrigation contract ఇవ్వడంపై విచారణ చేపట్టాలని ఫిర్యాదులో పేర్కొన్న మన్నె క్రిశాంక్ గతంలో రేవంత్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు ఏ కంపెనీ పేరుపై ఉన్న కారు వాడాడో ఇప్పుడు అదే కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు వందల యాభై కోట్ల విలువ గల మూడు కాంట్రాక్టులు ఇవ్వడం చట్ట వ్యతిరేకం. ఇటీవలే ఒక సంచలన కేసులో ఒత్తిడి పెడుతున్నారని తప్పుకున్న జడ్జి విషయంలో కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ మరియు సీఎం రేవంత్ సంబంధంపై విచారణ జరపాలని కూడా ఫిర్యాదు.
కేవలం రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఏడు లక్షల ఫైనాన్షియల్స్ యాన్యువల్ ఇన్కమ్ ఉన్న శోధా కన్స్ట్రక్షన్స్కు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళకి మూడు కాంట్రాక్టులు, అమృత్ టెండర్ వెయ్యి నూట ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్టు, సింగరేణిది సుమారు నూట యాభై కోట్ల మైనింగ్ కాంట్రాక్టు, ఆ తర్వాత దిండి లిఫ్ట్ ఇరిగేషన్ మూడు వందల అరవై ఐదు కోట్ల కాంట్రాక్టు. కేవలం ఏడు లక్షల ఫైనాన్షియల్స్ ఉన్న కంపెనీకి మాత్రం అంత పెద్ద కాంట్రాక్ట్లు ఎందుకు వచ్చినాయంటే అది సీఎం రేవంత్ బావమరిది కంపెనీ కాబట్టి శోధా కన్స్ట్రక్షన్స్. దాని మీద ఈరోజు ఈడీకి ఫిర్యాదు చేయడం జరిగింది. గతంలో కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కేంద్ర మంత్రికి దీని మీద ఫిర్యాదు చేసిండ్రు. కానీ ఇవాళకి కూడా మరి కేంద్రంలో ఉన్న బీజేపీ ఎందుకు విచారణ చేపడతలేదని. కేవలం ఇది ఒకటే కాదు, కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ అనే సంస్థ గతంలో రేవంత్ గారు పీసీసీ ప్రెసిడెంట్గా కాంగ్రెస్ ఎంపీగా ఉన్నప్పుడు ఏ కారు అయితే ఉపయోగించుకున్నారో అది కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ సంబంధించిన కారు. ఆ కారు కంపెనీ పేరు మీద రిజిస్టర్ అయి ఉన్నది. ఇవాళ ఆ కంపెనీకి కూడా మూడు కాంట్రాక్టులు కట్టబెట్టడం జరిగింది. అంతేకాకుండా ఇటీవలే ఒక జడ్జి గారిని మరి ప్రెషర్ పెట్టి తను ఫేవరబుల్గా ఆర్డర్ ఇవ్వాలని ఒక సీనియర్ జడ్జి పెట్టినని జడ్జి ఎన్సీఎల్ఏటీలో శరత్ కుమార్ శర్మ గారు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన కేసు కూడా ఇదే కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్. మరి ఈ కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ కి రేవంత్ గారికి ఏం సంబంధం ఉన్నది? వాటి ఫైనాన్షియల్స్ మీద, వీళ్లకు వస్తున్న కాంట్రాక్ట్ల మీద విచారణ చేపట్టాలని ఇవాళ ఆధారాలతో సహా ఇక్కడ ఢిల్లీలో ఉన్న ఈడీ ఆఫీస్లో ఫిర్యాదు చేయడం జరిగింది.